శ్యామ్ కుమార్ గారు, సీనియర్ పాత్రికేయులు అమరేందర్ రావు గారు. ఇక్కడ ఓడిఎఫ్ లక్ష్యాన్ని సాధించాక ప్రభుత్వం ఓడిఎఫ్ ప్లస్ లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. ఇందులో పట్టణ ప్రాంతాల్లో చెత్తను సేకరించడం, రీసైక్లింగ్ చేయడం ప్రధాన సమస్యగా మారుతోంది. ఈ స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాల కింద చెత్తను సేకరించడం, తడి పొడి చెత్తను వేరు చేయడం, దీనిపై ప్రజల భాగస్వామ్యం ఏ విధంగా ఉండాల్సిన అవసరం?
ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో మీకు తెలిసి ఉండవచ్చు, చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు మన దగ్గర 2004కు ముందు ఆయన క్లీన్ అండ్ గ్రీన్ అని ఒక ప్రోగ్రాం తీసుకొచ్చిన ఆయన. అంటే మన దగ్గర ప్రధానమంత్రి కొత్తగా తీసుకున్న స్వచ్ఛ భారత్ కంటే కూడా అయితే దాంట్లో ఈ మరుగుదొడ్లకు సంబంధించిన విషయం లేకపోయినా కూడా ముఖ్యంగా పరిశుభ్రంగా ఏ విధంగా ఉండాలి, పరిసరాలు ఏ విధంగా పరిశుభ్రంగా ఉండే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఆయన హైదరాబాద్ లాంటి మహానగరంలో కానీ లేదా చాలా చోట్ల గ్రీనరీ పెంచడంలో చాలా సక్సెస్ఫుల్గా రోల్ పోషించింది. ఆ తర్వాత ఆ పథకాన్ని అంటే మామూలుగా రాజకీయ కారణాలు కావచ్చు లేకపోతే ఇంకేమైనా కావచ్చు, ఆ విషయాల్ని మర్చిపోవటం వల్ల 2014 ప్రధానమంత్రి పదవి చేపట్టే నాటికి దేశంలో ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో కాలుష్యం అనేది చాలా ఎక్కువగా ఏర్పడింది. కాలుష్యం ఏర్పడడానికి ప్రధానమైనటువంటి కారణం ఒకవైపు ఈ చెత్తకు సంబంధించి, అంటే చెత్తని ఎక్కడ పడితే ఎక్కడ డంప్ చేయటం, దాన్ని కాల్ చేయటం, లేకపోతే ఏమో చేయటం, రకరకాలుగా చేయటం వల్ల దాని నుంచి వచ్చేటువంటి స్మోక్ వల్ల చాలా చోట్ల కాలుష్యం అనేది ఏర్పడింది. సో మరి ఈరోజు మరి చెత్తలో రెండు రకాలు ఉంది, మరి తడి చెత్త, పొడి చెత్త. తడి చెత్తనైతేనేమో దాన్ని ఒక రకంగా ఏ విధంగా చేయొచ్చు, పొడి చెత్తనైతే ఏ విధంగా చేయొచ్చు అనే దాని మీద బాగా మన దగ్గర కూడా హైదరాబాద్ లాంటి నగరాల్లో కానీ లేకపోతే ముఖ్యంగా ఒక 5 సంవత్సరాలు మన Chandrashekar Rao second time chief minister అయిన తర్వాత కేంద్రం ఇచ్చిన స్వచ్ఛ భారత్ని ఆదర్శంగా తీసుకుని ఆయన ఒక పథకాన్ని తడి చెత్త పొడి చెత్త అనే దాన్ని ప్రారంభించడం జరిగింది. సో ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఈ చెత్తను హైదరాబాద్ లాంటి కావచ్చు లేకపోతే పెద్ద పెద్ద పట్టణాల్లో చెత్తను డంపింగ్ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడ ఇళ్లలో ఉన్న వాళ్ళు చాలా మటుకు దాని చెత్తను తీసుకెళ్ళి బజార్లో వేయటం, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నప్పటికీ అంటే ఇక్కడ ముఖ్యంగా ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించాల్సిన బాధ్యత స్థానిక సంస్థలది, అంటే మున్సిపాలిటీలు కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్లు కావచ్చు, గ్రామ పంచాయతీలు కావచ్చు. అయితే ఇక్కడ మనం ప్రజల్లో దాని మీద సరైన అవగాహన లేకపోవటం వల్ల ఎక్కడ మనకు చెత్త కుప్ప ఒకటి కనపడితే, చెత్తకుండి కనపడితే అక్కడ మొత్తం చెత్తకుండి వేయటం, అక్కడ 2-3 రోజుల వరకు కూడా అంటే తడి చెత్త పొడి చెత్త అనే విధానం లేకుండా మొత్తం అక్కడ డంపింగ్ చేయటం, ఇట్లా చేయటం వల్ల ఒక రకంగా వాతావరణ కాలుష్యం ఏర్పడటం, ఆ తర్వాత దీని నుంచి రకరకాల రోగాలు దాని మీద ఉంటే వ్యర్థాలు వెళ్ళి ఈగలు కానీ దోమలు కానీ మన వస్తువుల మీద వాడటం, మనం తినే పదార్థాల మీద వాడటం, లేకపోతే మనం తాగే నీళ్ళల్లో చేరిపోవటం, ఆ తర్వాత ఇట్లా రకరకాలు చేయటం వల్ల అనేక రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినాయి.
వేరు చేయకుండా వేయడం,
సో అప్పుడు ఆలోచించి తడి చెత్త పొడి చెత్త అని ఒక సిస్టమ్ తీసుకొచ్చిన తర్వాత దాన్ని విడిగా వేరు చేయటం, కాంపోస్ట్గా కొంతని యూజ్ చేయటం, ఆ తర్వాత కొంత పదార్థాలను తీసుకెళ్ళి విద్యుత్తును ఉత్పత్తి చేసే ప్లాంట్లు కూడా చాలా ప్రాంతాలు, హైదరాబాద్ కావచ్చు, లేకపోతే ఖమ్మం లాంటి పట్టణంలో కావచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో ముఖ్యంగా హైదరాబాద్లో అయితే బోయినపల్లిలో చాలా అధికంగా వ్యర్థాలు ఉంటాయి అక్కడ.
రెండు వేర్వేరు డబ్బాలు ఇవ్వడం. బోయినపల్లిలో ఆల్రెడీ
ఎందుకంటే అక్కడ మార్కెట్ ఉంది, చాలా రకరకాలైనటువంటి చెత్త చెదారం ఎక్కడ పడితే అక్కడ మీకు విచ్చలవిడిగా కనిపిస్తుంది.
విద్యుత్ తయారు చేస్తున్నారు అక్కడ.
సో అక్కడ ఒక విద్యుత్ ప్లాంట్ని ఏర్పాటు చేసేంత చెత్త నుంచి కూడా కరెంటును, పవర్ను సప్లై చేయొచ్చు అనే విధానం చేయటం వల్ల ప్రజల్లో అంటే అరే మనం ఇట్లా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయటం వల్ల ఇబ్బంది పడుతున్నాం, గవర్నమెంట్ మనకు అంటే అది కేంద్రం కావచ్చు, కేంద్రం ఇచ్చేటువంటి ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న బాధ్యత ఉంటుంది. సో అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద శ్రద్ధ తీసుకోవడం వల్ల అప్పటి నుంచి ఇప్పటిదాకా జిహెచ్ఎంసీ కానీ లేకపోతే ఇతర మున్సిపాలిటీలో కానీ ఈవెన్ గ్రామ పంచాయతీ వల్ల గ్రామ పంచాయతీలు ఎవరికి కూడా తడి చెత్త పొడి చెత్త అనే దాన్ని తీసి సపరేట్గా వేస్తున్నారు. అయితే ఇది ఇంకా అనుకున్న లక్ష్యం ఇంకా సాధించాలంటే ఇంకా కొంచెం ఎప్పుడైనటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి అట్ the same time ఎన్జిఓలు అయితే దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడితే ఇంకా అనుకున్న లక్ష్యం సాధించే అవకాశం అయితే ఉందండి.
రైట్. శ్యామ్ కుమార్ గారు, ఇక్కడ 2014 కంటే ముందు అంటే ఇప్పుడు swachhbharatmission ప్రారంభించే ముందు మనం ఓడిఎఫ్ని లక్ష్యంగా నిర్దేశించుకున్నాం. ఇప్పుడు భారత్ ఓడిఎఫ్ హోదా పొందింది. ఇప్పుడు ఓడిఎఫ్ ప్లస్ హోదా రావడానికి ఎలా కృషి చేయాల్సిన అవసరం ఉంది? అసలు ఓడిఎఫ్ ప్లస్ కిందకి ఏమేమి వస్తాయి?
swachhbharatmission ఆల్రెడీ చెప్పుకున్నాం, రెండు దశల్లో కొనసాగుతూ ఉన్నది. మొదటి దశలో గ్రామాలు, పట్టణాలు ఓడిఎఫ్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఇక రెండవ దశలో ఓడిఎఫ్ ప్లస్. అదే పట్టణాల నగరాల విషయానికి వస్తే ODF plus, ODF plus plus, water plus అలాంటివి కూడా అందులో ఉన్నాయి. ప్రధానంగా గ్రామాలైనా పట్టణాలైనా ఘన ద్రవ వ్యర్థాలు, తడి చెత్త పొడి చెత్తను ప్రాపర్గా నిర్వహణ చేయడం, తర్వాత ఇంట్లో వాడినటువంటి మురికి నీటిని శుద్ధి చేసినాక మాత్రమే బయటికి పంపించడం, తర్వాత సెప్టిక్ ట్యాంకులు కనుక ఉంటే మానవ మల వ్యర్థాలను శుద్ధి చేసి దాన్ని తిరిగి ఉపయోగించే విధంగా చూడడం. ఈ రకంగా ఓడిఎఫ్ ప్లస్లో ODF sustainability, solid waste, liquid waste ఈ అంశాలు ప్రాపర్గా నిర్వహణ కొనసాగితే గ్రామాలు పట్టణాలు విజువల్గా క్లీన్గా అయితే వాటిని ఓడిఎఫ్ ప్లస్. ఇక సాలిడ్ వేస్ట్ విషయానికి వస్తే సాలిడ్ వేస్ట్లో బయోడిగ్రేడబుల్ కుళ్ళిపోయే చెత్త, నథింగ్ బట్ తడి చెత్త, కుళ్ళిపోని చెత్త నాన్ బయోడిగ్రేడబుల్, అది ప్లాస్టిక్ ఉంటుంది. తర్వాత కుళ్ళిపోయే చెత్తలో గోబర్ధన్ కూడా కొన్ని రాష్ట్రాలలో సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, మన దగ్గర కూడా కొంత చేస్తున్నాం. అదేవిధంగా మెన్స్ట్రల్ హైజీన్ మేనేజ్మెంట్ కూడా ఘన వ్యర్థాల నిర్వహణలో తడి చెత్త, పొడి చెత్త, అందులో ముఖ్యంగా ప్లాస్టిక్, గోబర్ధన్ ఇలాంటివి చేయాలి. ఇక ద్రవ వ్యర్థాల్లో గ్రే వాటర్, తర్వాత మనకు black water, faecal sludge management వీటిని చేయాల్సి ఉంటుంది.
రైట్. అమరేందర్ రావు గారు, ఇక్కడ ప్లాస్టిక్ మేనేజ్మెంట్ అనేది చాలా సమస్యగా మారుతోంది. చదువుకున్న వాళ్ళు కూడా ప్లాస్టిక్ని ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు. ఒకప్పుడు సంచుల్లో, కాగితం సంచులు, జూట్ బ్యాగులు వాడేవాళ్ళు. మళ్ళీ మధ్యలో ప్లాస్టిక్ కవర్లు వాడడం ఎక్కువైపోతుంది. అసలు దీన్ని ఎలా అడ్డుకోవచ్చు? ఈ స్వచ్ఛ భారత్ మిషన్ కింద అది ఎలాంటి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది, పట్టణాల్లో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు?
ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కంటే కూడా పట్టణ ప్రాంతాల్లోనే ఈ కవర్లు చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. కిరాణా షాపులు కానీ లేకపోతే చిన్న చిన్న అంటే వాటిని బ్యాగులు కొనలేని పరిస్థితి, అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా కారణం అనుకోవచ్చు. వాళ్ళు ఎక్కువ శాతం చాలా తక్కువ ధరలో వస్తున్నాయి కనుక ఈ ప్లాస్టిక్ బ్యాగులు అనేది చాలా ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. అది కూడా చాలా మూవ్ చేయటం కూడా చాలా ఈజీ, ఎందుకంటే ఇన్ని ప్లాస్టిక్ బ్యాగులు ఎక్కడంటే అక్కడ స్టోర్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. దాంతో ఈ ప్లాస్టిక్ వాడకం అనేది ప్రతిరోజు ఇంకా పెరిగిపోతుందే తప్ప తగ్గడం లేదు. అయితే ప్లాస్టిక్ దాని లెక్క ఇంత ఉంటే వాడాలి, లేకపోతే లేదు అని ఏదైతే లెక్క ఉందో దాన్ని అనుసరించి తయారు చేసే ప్లాస్టిక్ పరిశ్రమలకే అవకాశం ఇవ్వాలి. అయితే దురదృష్టవశాత్తు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ మళ్ళీ ప్లాస్టిక్ వినియోగం అనేది చాలా పెద్ద ఎత్తున సాగుతుంది. అదేవిధంగా ఇవాళ మనం డ్రింకింగ్ వాటర్ మన అయితే బాటిల్లో వచ్చి మనం 10, 20 రూపాయలు 30 రూపాయలు కొంటాం, బాటిల్ కూడా సరైనటువంటి దాని ప్రామాణ్యతలు పాటించడం లేదు. కేవలం వాళ్ళు ఏదో ఒక బాటిల్ ఇస్తున్నారు, అది మనం తాగుతున్నాం. సో దీని మీద అవగాహన పెంచడానికి అసలు అంటే ప్రభుత్వ ఎన్జిఓలే కాకుండా ముఖ్యంగా మీడియా సంస్థలు, అంటే మీడియా సంస్థలు ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, లేక దూరదర్శన్, లేకపోతే ఆల్ ఇండియా రేడియో, ఇటువంటి సంస్థలు ఏవైతున్నాయో ప్లాస్టిక్ వినియోగం వల్ల జరుగుతున్న వ్యర్థాలు ఒకటి చర్చగా నిజంగా ఒక నైపుణ్యం వాళ్ళతోటి ప్లాస్టిక్ని యూజ్ చేస్తే ఎంత మైక్రోవేవ్స్ని ఏమొస్తుంది, ఏ రకంగా ఇబ్బంది జరుగుతుందని దాని మీద కనుక చర్చ జరిపి ప్లాస్టిక్ వినియోగించొద్దు అనేది ప్రజలకి బాగా అవగాహన తీసుకురావాలి. దాని మీద రకరకాలైనటువంటి చేయవలసిన అవసరం ఉంటుంది, కల్పించాలి.
అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. రైట్. ఇక్కడ శ్యామ్ కుమార్ గారు, చెత్తను ప్రాసెస్ చేసి విద్యుత్ తయారు చేయడం, ఇందాక అమరేందర్ రావు గారు చెప్పినట్టు విద్యుత్ తయారు చేయడం చూస్తున్నాం. బోయిన్పల్లి మార్కెటే అందుకు ఉదాహరణ. ఇది ఒక రోల్ మోడల్గా నిలిచింది. ప్రధానమంత్రి మన్ కీ బాత్లో కూడా ప్రస్తావించారు. వీటిని మిగతా మార్కెట్లు ఎందుకు అనుసరించలేకపోతున్నాయి? మిగతా ప్రదేశాల్లో ఇలాంటివి ఎందుకు స్థాపించలేకపోతున్నావు? దీనికి ఉన్న అడ్డంకులు ఏంటనుకోవచ్చు?
ఎస్, నిజంగానే బోయిన్పల్లి మార్కెటు మన రాష్ట్రానికి కాదు దేశానికి కూడా ఆదర్శంగా అని చెప్పొచ్చు. ప్రధాని మన్ కీ బాత్లో ప్రస్తావించిన విషయం అందరికీ తెలిసిందే. ఇక అలాంటి సౌకర్యాలు మనకు హైదరాబాద్ మహానగరపాలక సంస్థ విషయానికి వస్తే జవహర్ నగర్లో ఆల్రెడీ మనకు విద్యుత్ చెత్త నుంచి విద్యుత్ తయారు ఆల్రెడీ చేస్తున్నారు. ఇక మార్కెట్ల విషయానికి వస్తే మిగతా మార్కెట్లలో కూడా నిజంగానే విద్యుత్ తయారు చేయాలంటే అంతకు కావాల్సినటువంటి తగిన చెత్త ఉత్పత్తి కావాల్సి ఉంటుంది. లేదు అంటే విద్యుత్ కాకుండా ఆ తడి చెత్త నుంచి, ముఖ్యంగా మనకు మార్కెట్లో ఎక్కువ కూరగాయలు వస్తుంటాయి కాబట్టి అదంతా కూడా మనకు తడి చెత్త కిందికి వస్తుంది. ఆ విద్యుత్ కాకుండా ఇంకొక మార్గంలో కూడా దాన్ని ఇక్కడ మనం అందుకని చెప్తుంటాం, it's a waste, waste కాదు, it's a resource. అందుకే ఇది ఒక రిసోర్స్గా మిగతా మార్కెట్లు విద్యుత్ కావాల్సినటువంటి క్వాంటిటీ వాళ్ళకు వెళ్తే ఆ రకంగా వెళ్ళొచ్చు. లేనప్పుడు మిగతా ఎరువు కానీ రకరకాల మార్గాలు ఆ రకంగా చేయొచ్చు. మన దగ్గర కూడా ఆ దిశగా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నది. ముఖ్యంగా కొద్దిగా దానికి ఆర్థికపరమైనటువంటి సౌకర్యం ఎక్కువగా ఉండాలి. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలు కావాలి. మిగతా దాంట్లో మేబీ ఆ దిశగా చర్చలు రాష్ట్రాలు చేస్తూ ఉన్నాయి.
వేస్ట్నే రీసోర్స్గా మార్చుకోవడం అంటే ఇక్కడ రీసైక్లింగ్ అన్నది కూడా ఒక సమస్యగా మారుతోంది. అంటే అన్ని ప్రాంతాల్లో రీసైక్లింగ్ సదుపాయాలు అందుబాటులో లేవు. స్వచ్ఛ భారత్ మిషన్ వచ్చిన తర్వాత కూడా ఈ రీసైక్లింగ్, చెత్తను రీసైక్లింగ్ చేసే సదుపాయాలు కూడా పెంచాల్సిన అవసరం ఉంది.
ఎస్ సార్, ఇక్కడ మనము రీసైక్లింగ్ విషయానికి వస్తే ముఖ్యంగా మనం ఏమంటున్నామంటే చెత్తను చెత్త అని కాకుండా అదొక రిసోర్స్గా తీసుకొని దాని నుంచి ఒక ప్రోడక్ట్ తయారు చేసే విధంగా దాన్ని సరైన నిర్వహణను చేయాలి. దీనిలో భాగంగా అది ప్రభుత్వమైనా కావచ్చు, ప్రైవేట్ మార్గాల ద్వారా కావచ్చు. ఇప్పటికే ఎక్కువగా మన దగ్గర ప్రైవేట్ రంగం వాళ్ళు ఎక్కువగా దీంట్లో ఆల్రెడీ వచ్చి ఉన్నారు కాబట్టి
గోబర్ గ్యాస్, బయోగ్యాస్ లాంటివి,
రకరకాల మెథడ్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఎక్కువగా ప్రైవేట్లోనే రీసైక్లింగ్ కార్యకలాపాలు ఎక్కువగా ఉన్నాయి. గవర్నమెంట్ నుంచి ఇప్పుడిప్పుడే మనం చేస్తున్నాం. అయినా సరే మనకు కావాల్సింది ఏంటంటే దాన్ని తప్పనిసరిగా వేస్ట్ కాదు, దీని ఒక రిసోర్స్గా వాడాలి, దీన్ని రిసోర్స్గా చేయాలి. దీనికి మొట్టమొదటి మనం చేయాల్సింది ఏంటంటే ఇంటి దగ్గరే మనం సోర్స్ సెగ్రిగేషన్ అంటాం. ఎక్కడైతే ఉత్పత్తి అయిందో అక్కడే దాన్ని బయట పడేయకుండా సేకరించి వేరువేరుగా చేసి, తడి చెత్త పొడి చెత్తను వేరువేరుగా చేసి, తడి చెత్త నుంచి వర్మి కంపోస్ట్ చేయొచ్చు, ఎరువు తయారు చేయొచ్చు, మీరు చెప్పినట్టు విద్యుత్ తయారు రకరకాల మార్గాలలో ఉన్నాయి. ఇక పొడి చెత్తను తప్పనిసరిగా రీసైక్లింగ్ మాత్రమే పంపించాల్సి ఉంటుంది. ఇందులో ప్రధానంగా ప్లాస్టిక్లో 7 రకాల ప్లాస్టిక్స్ ఉంటాయి. 7 రకాలలో 5 మాత్రమే రీసైక్లింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఒక 2 రకాలు రీసైక్లింగ్ చేయరాదు. ఫర్ ఎగ్జాంపుల్ థర్మర్ కోల్ కావచ్చు, రకరకాల చిన్న చిన్న కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్లు వాటిని రీసైక్లింగ్ చేయరాదు. కానీ వాటిని కూడా వాడచ్చు. మరి ఎక్కడ వాడచ్చు?
40 మైక్రాన్స్ లోపు, 80 మైక్రాన్స్ లోపు ఉన్నాయి వాడాలి, అలా
ఇప్పుడు మనకు 120 మైక్రాన్ల కన్నా తక్కువ ఉన్న సంచిని ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు.
వాడకూడదు.
ఆ రీసైక్లింగ్ కాని వాటిని కూడా మనము రోడ్డు నిర్మాణంలో తప్పనిసరిగా రోడ్డు నిర్మాణంలో వాడాలి, సిమెంట్ పరిశ్రమల్లో వాడాలని ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి. ఆ దిశగా మన దేశంలో కొన్ని రాష్ట్రాలలో ఆ కార్యక్రమాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల కూడా దీన్ని చెత్త అని వదిలేయకుండా ఒక రిసోర్స్ మారే విధంగా రీసైక్లింగ్ చేయడం, లేకపోతే ఎరువు తయారు చేయడం, గ్యాస్ తయారు చేయడం, విద్యుత్ చేయడము, ఈ దిశగా రకరకాల దశలలో కార్యకలాపాలు కొనసాగుతూ ఉన్నాయి. మేబీ రానున్న కొద్ది రోజులలో మనందరికీ ఆ ఫలితాలు తెలిసే అవకాశం తప్పనిసరిగా ఉంది.
రైట్. అమరేందర్ రావు గారు, ఇక్కడ చిన్నప్పటి నుంచే అంటే పాఠశాల, కళాశాల స్థాయిలోనే ప్లాస్టిక్ మేనేజ్మెంట్ మీద అవగాహన కల్పిస్తే భవిష్యత్తు తరాల్లో కొంచెం రాబోయే కాలంలోనైనా ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని చెత్త విషయంలో కానీ కొంచెం మంచి పరిణామాలు వచ్చే అవకాశం ఉంది.
ముఖ్యంగా దేనివల్లనైనా కొన్ని అనర్థాలు జరుగుతున్నప్పుడు ఇగో ఈ మనం ప్లాస్టిక్ చెత్తను వాడటం వల్ల ఇన్ని మైక్రాన్స్, దీనివల్ల మనం ఇంత ఇబ్బంది పడుతున్నాం, దీనివల్ల మనం మానసికంగా అంటే మన శరీరం మీద ఏ విధంగా పడుతుంది, అదేవిధంగా మన మనసు మీద కూడా ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది, అంటే దాని నుంచి వచ్చే ఇబ్బందుల వల్ల ఏ రకంగా ఉంటుంది అనే దాని మీద స్కూల్లోనే కాకుండా చిన్నప్పుడు స్కూళ్ళలోనే ఒక పాఠ్యాంశంలోకి ఇప్పుడు చాలా మటుకు పాఠ్యాంశంలో చేర్చారు. కానీ ఇంకా కూడా ప్రాక్టికల్గా నేనేది డిజిటలైజేషన్ ద్వారా అంటే విజువలైజేషన్ ద్వారా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. చెత్త వాడితే ఏం జరుగుతుందని దాని మీద బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ముఖ్యంగా దీంట్లో మన గ్రామ పంచాయతీల నుంచి కార్పొరేషన్ల వరకు కూడా దీని మీద సపరేట్ ఒక సెక్షన్ ఉండి, ఆ తర్వాత ఇప్పుడు ఈ స్వచ్ఛ భారత్కి ఏ విధంగానైతే ఒక నోడల్ ఆఫీసర్లు ఒక జిల్లా స్థాయిలో ఉన్నారో అదే కాకుండా ఒక మండల స్థాయి వరకు కూడా దీంట్లో నోడల్ ఆఫీసర్లు వీళ్ళందరినీ ఏర్పాటు చేసి పర్టికులర్గా ఈ ప్లాస్టిక్ను వాడకుండా చేయటంలో ఉండే విధంగా ప్లాస్టిక్ వాడితే ఫైన్, లేకపోతే ప్రజలు ఎప్పుడు కూడా స్వచ్ఛందంగా తమంతట తాము ప్లాస్టిక్ను వినియోగించడంలో ముందుకు రారు. కొన్ని సందర్భాల్లో ప్లాస్టిక్ను ఇంత మైక్రా ఇది ఉన్నప్పుడు దాన్ని ఎట్లా నిషేధం చేయాలనే దాని మీద చేసి ఒక ఇంతకుముందు అయితే ఇప్పుడు కూడా ఒక చట్టం ఉంది, ఆ చట్టం ప్రకారం ఫైన్ విధించినట్లయితే ఎక్కడైతే ఇప్పుడు చాలా చోట్ల బహిరంగ మూత్ర విసర్జన చేసినా కూడా ఫైన్ వేస్తున్నారు. అదేవిధంగా ఈవెన్ కొన్ని ప్లేసుల్లో ధూమపానం చేసినా కూడా ఓపెన్ ప్లేసుల్లో ఫైన్ వేస్తున్నారు. అదేవిధంగా ప్లాస్టిక్ను కూడా వాడేవారు ఎక్కడ పడితే అక్కడ చెత్తను పడేస్తే
కొన్ని గ్రామాలు ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా కూడా ప్రకటించుకున్నారు.
ప్రకటించున్నారు. సో దాన్ని అంటే విలేజ్లో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ తడి చెత్త పొడి చెత్త విషయంలో వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఉన్నది. ఎందుకంటే వాళ్ళకు వచ్చినటువంటి వ్యర్థాలని వాళ్ళు ఎరువుగా ఉపయోగించుకుంటారు, దాన్ని కంపోస్ట్ చేసుకొని దాన్ని పంటలకు ఉపయోగిస్తారు, వాళ్ళు దాన్ని ఉపయోగించగలుగుతున్నారు.
ఎరువుగా ఉపయోగించుకుంటే ఎస్.
కాకపోతే ఈ అర్బన్ ప్రాంతాల్లో ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంది. సో ఈ విషయంలో కరెక్ట్గా ఏం జరుగుతుంది, దీనివల్ల ఏమనర్థాలు జరుగుతున్నాయి అని ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు ఆ ప్రొడక్షన్ చేస్తున్న కంపెనీల మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి ప్రత్యేకంగా వాటిని మూసేయవలసిన అవసరం ఉంది. మీరు ఇది కాకుండా ప్రత్యామ్నాయంగా ఈ రకమైనటువంటి బ్యాగులు తయారు చేయండి, మీరు చేయండి, ఈ బ్యాగులు తయారు చేయండి అనేది ఒక నిర్దేశం చేసి, అవసరం అనుకుంటే వాళ్ళకి ఆర్థికంగా లేకపోతే కొంచెం ప్రభుత్వం తరఫున లేకపోతే బ్యాంకుల తరఫున కొంచెం తోడ్పాటు అందించి ప్లాస్టిక్ రహిత సమాజం ఎప్పుడైతే మనం చూస్తామో ఆ రోజు మనకి అనర్థాలు జరగవు.
గన్నీ బ్యాగులు కానీ లేకపోతే జూట్ బ్యాగులు సహకారం అందించి
ఈరోజు మనకు హైదరాబాద్లో చిన్న వర్షం వస్తే డ్రైనేజీలు పొంగిపోరుతాయి. ఎందుకు అవుతుంది ఆ ప్రాబ్లం? ఎందుకైందంటే ప్రధానంగా ఎక్కడికక్కడ ప్లాస్టిక్ కవర్లు ఉండటం, ప్లాస్టిక్ బాటిల్ వెళ్ళి దాంట్లో ఇరుక్కోవటం, ఆ డ్రైనేజ్ వాటర్ బయటికి రావటం, అది దానివల్ల మనం చిన్న వర్షం పడ్డా కూడా మాన్యువల్స్ అని పూడిపోవటం, దానివల్ల వాటర్ దాంట్లోకి పోకుండా అడ్డుపడటం, ఇటువంటి సమస్యల వల్ల ఈరోజు చిన్న వర్షం వచ్చినా కూడా మోకాళ్ళతో నీళ్ళు ఉండేటువంటి పరిస్థితి ఉంది.
నాలాలు పొంగిపోతున్నాయి.
ప్రభుత్వం ఎంత చేసినా, డ్రైనేజ్ వ్యవస్థను ఎంత మెరుగుపరిచినా ఇవాళ ఈ ప్లాస్టిక్ వల్ల ఈ అనర్థాలు ఉన్నాయి.
ప్రజలు భాగస్వామ్యం ఉంటే తప్ప సాధ్యం కాదు.
ప్రజలు భాగస్వామ్యం ఉండి స్వచ్ఛందంగా మనం ఈ ప్లాస్టిక్ బ్యాగులు వాడొద్దు అనేది ఒక నిర్ణయం తీసుకుంటే ఆటోమేటిక్గా ఉత్పత్తిదారులు కూడా దాన్ని నిలిపేస్తారు. సో ఈ విషయంలో ప్రజల్ని అవేర్నెస్ చేయడంలో ఒక నోడల్ ఆఫీసర్ని అంటే ఒక మండల స్థాయి కాకుండా ఒక 4-5 గ్రామాలకు కలిపి ఒక క్లస్టర్ని ఏర్పాటు చేసి దానికి ఒక కోఆర్డినేటర్ని పెట్టి పట్టణ ప్రాంతంలో వార్డు లెవెల్లో 2-3 వార్డులకు ఒక అధికారిని పెట్టి ముఖ్యంగా ప్లాస్టిక్ మీద స్పెషల్ డ్రైవ్ చేయకపోతే మాత్రం రాబోయే కాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అధికారి నియమించి. గ్రామ పంచాయతీల్లో ఈ చెత్తను ఎరువుగా మార్చుకుంటే గ్రామ పంచాయతీకి ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఆదాయం కూడా వస్తుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మీకు చెత్తనిచ్చేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే ప్రతి వ్యక్తికి గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూమి ఉంటుంది.
వ్యవసాయ భూములు ఉంటాయి.
ఎకరమో అరెకరమో ఎంతో ల్యాండ్ ఉంటుంది వాళ్ళకు. ల్యాండ్ ఉన్నప్పుడు వాళ్ళ చెత్తనంతా తీసుకెళ్ళి, ఎందుకంటే వాళ్ళ పొడి చెత్త చాలా తక్కువ, ఎందుకంటే వాళ్ళు ప్లాస్టిక్ కవర్లు వాడటం కానీ లేదా బాటిల్స్ వాడటం కానీ ఊళ్ళలో చాలా తక్కువగా చూస్తాం.
తక్కువ.
ఎవరికి వాళ్ళు డ్రింకింగ్ వాటర్ వాళ్ళంతా వాళ్ళ దగ్గరనే చేస్తారు కానీ కొనేటువంటి పరిస్థితి ఉండదు. ఎక్కడైతే వాటర్ని విచ్చలవిడిగా కొంటున్నామో, ఎక్కడైతే షాపింగ్ పెద్ద ఎత్తున జరుగుతుందో అక్కడనే ప్లాస్టిక్ వినియోగం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఆ విషయంలో మనం ప్రజల్లో అవేర్నెస్, ప్లాస్టిక్ను వాడొద్దు అనే ఏదైతే నినాదం ఒక నినాదంగా తీసుకొని ముందుకు పోతే దానిలో కూడా స్వచ్ఛ భారత్లో ప్రధానమైనటువంటి ఇవాళ మిగతా విషయాలు అన్నిటికంటే కూడా ప్లాస్టిక్ వినియోగంపై జరుగుతున్న అనర్థాల గురించి ఎక్స్పర్ట్స్ తోటి, ఆ తర్వాత ఇప్పుడు ఏదో ఒక జిల్లాకు ఇద్దరు నోడల్ ఆఫీసర్స్ ఉన్నారు, ఆ విధంగా కాదు, కనీసం ఒక మండల స్థాయి వరకు నోడల్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి వీళ్ళు లోకల్ బాడీస్తో కోఆర్డినేషన్లో ఉండి గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ మున్సిపల్ కార్పొరేషన్లు కానీ వాళ్ళతో కోఆర్డినేషన్లో ఉంటే ప్లాస్టిక్ నిషేధం అని కొంచెం వరకు సాధ్యమయ్యే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
రైట్. శ్యామ్ కుమార్ గారు, ఇక్కడ తెలంగాణలో ఓడిఎఫ్ ప్లస్లో ఉన్న నగరాలు పట్టణాలు ఎన్ని ఉన్నాయి? మిగతా గ్రామాలు కావచ్చు, అర్బన్ ప్రాంతాలు కావచ్చు, ఓడిఎఫ్ ప్లస్గా మార్చడానికి ప్రస్తుతం ఉన్న సవాళ్ళు ఏంటి అనుకోవచ్చు?
మనకు swachhbharatmission 2.0లో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం నగరాలు, పట్టణాల్లో అన్నీ కూడా ఓడిఎఫ్ ప్లస్ కావాలి. ఇప్పటికే అన్నీ కూడా ఓడిఎఫ్ ప్లస్ డిక్లేర్ చేయడం జరిగింది. తెలంగాణలో కూడా అన్నీ ఓడిఎఫ్ ప్లస్ డిక్లేర్ చేయడం జరిగింది. ఇక దానితో పాటుగా కనీసం 1,00,000 జనాభాకు తక్కువ ఉన్నటువంటి నగరాలు, పట్టణాలు వేలైతే వాటిని తప్పనిసరిగా ఓడిఎఫ్ ప్లస్ ప్లస్గా తీసుకువెళ్ళాలి. ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, ఓడిఎఫ్ స్టేటస్ కంటిన్యూ అవుతూ దాన్ని ప్రాపర్గా వాడుతూ, అదేవిధంగా మురుగునీటిని కానీ మానవ మల వ్యర్థాలను కానీ శుద్ధి చేసిన తర్వాతనే బయటికి పంపించే విధంగా ఏర్పాట్లు ఉంటే ఓడిఎఫ్ ప్లస్ ప్లస్గా చేయాల్సి ఉంటుంది. ఇప్పటికీ మన తెలంగాణలో అన్నీ కూడా ఓడిఎఫ్ ప్లస్గా డిక్లేర్ చేయడం జరిగింది. కొన్ని ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ దిశగా ఆ దిశగా ఆల్రెడీ పట్టణాలు, నగరాల్లో అధికారుల యొక్క చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. ఇక గ్రామాల విషయానికి వస్తే ఇప్పటికే సుమారు 80% పైగా గ్రామాలు ఓడిఎఫ్ ప్లస్గా డిక్లేర్ చేయడం జరిగింది. మిగతాయి కూడా రానున్న రోజుల్లో ఓడిఎఫ్ ప్లస్ కానున్నాయి. ఇక్కడ ముఖ్యంగా వస్తున్నటువంటి ఇబ్బందుల విషయానికి వస్తే ఓడిఎఫ్ ప్లస్లో ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే మనం ఓడిఎఫ్లో ఓన్లీ ఎవరికైతే టాయిలెట్ లేదో వాళ్ళకు మాత్రం టాయిలెట్ కట్టించి అందరికీ ఆ సౌకర్యం ఉండే విధంగా చేయడం వల్ల ఎవరు గ్రామంలో బయటికి బహిరంగ మల విసర్జన చేయకపోవడం వల్ల మన గ్రామాన్ని బహిరంగ మల విసర్జన రహిత గ్రామంగా ఓడిఎఫ్ గ్రామంగా డిక్లేర్ చేసుకున్నాం. ఇక దీంట్లో ప్రధానంగా తడి చెత్త, పొడి చెత్తను సేకరిస్తున్నారు మన దగ్గర కూడా. ముఖ్యంగా గ్రామాల్లో అన్ని చోట్ల సేకరిస్తున్నారు. అధికారిక లెక్కల ప్రకారం నగరాలు, పట్టణాల్లో అయితే 42% ఉందని అధికారిక లెక్కలు చెప్తా ఉన్నాయి. అక్కడ తప్పనిసరిగా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఏంటంటే చెత్తను ఇంటి దగ్గరే సోర్స్ సెగ్రిగేషన్, ఉత్పత్తి అయిన దగ్గరనే దాన్ని ప్రాపర్గా సేకరించి తడి పొడి చెత్తగా వేరువేరు చేయాలి. అందుకనే మనము గ్రామంలోని నగరాల్లోని కుటుంబాలన్నింటి కూడా తడి పొడి చెత్త కోసం 2 డబ్బాలు వేరువేరుగా ఇచ్చాం. వారి లెవెల్లోనే వేరువేరుగా అయితే ఇటు గ్రామాలకు కావచ్చు, అటు నగరాలకు కావచ్చు, దాన్ని రీసైకిల్ are శుద్ధి చేయడము లేకపోతే దాన్ని తదుపరి నిర్వహణ కొనసాగించడం ఈజీ అవుతుంది.
ఈజీ అవుతుంది.
రెండు కలిపితే ఈజీ సాధ్యం కాదు. అక్కడ కొద్దిగా పెద్ద ఛాలెంజ్ ఎదురవుతూ ఉన్నది.
ఆ విషయంలో కొంత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది ఇప్పటికీ.
ఎస్, ఇక కొన్ని ఆల్రెడీ మనం ఇప్పటికే ఏది తడి చెత్త, ఏది పొడి చెత్త అనే విషయానికి వచ్చినప్పుడు ఆ రకంగా అవగాహన కల్పించడం జరిగింది. మనం ఇచ్చినటువంటి డబ్బాలన్నీ కూడా ముఖ్యంగా నాకు తెలిసి నగరాలైనా గ్రామాలైనా కూడా యూనిఫామ్గా తడి చెత్తకు మనం ఆకుపచ్చ రంగు డబ్బా ఇచ్చాం, పొడి చెత్తకు నీలం రంగు డబ్బా ఇచ్చాం.
ఎస్.
ఎందుకు ఈ యూనిఫామిటీ పాటించామంటే అందరికీ ఒకే విధంగా తెలిసే విధంగా. వెరీ సింపుల్ అండి. కుళ్ళిపోయే చెత్త అంతా కూడా తడి చెత్త, అది ఆకుపచ్చ రంగు డబ్బాలో వేయాలి. కుళ్ళిపోని చెత్త అంతా కూడా పొడి చెత్త, నీలం రంగు డబ్బాలో వేయాలి.
పొడి చెత్త. రీసైక్లింగ్కి అవకాశం ఉంటుంది.
ఈ అవగాహన ఉంది. కొద్దిగా ఇది రోజువారీ చేయాల్సి ఉంటుంది కాబట్టి కొద్దిగా అక్కడక్కడ కొంత ఈవెన్ దో అటు ప్రజల వైపు కానీ ఇటు యంత్రాంగం వైపు కానీ ఆ రకంగా తీసుకోవడం కొద్దిగా అప్పుడప్పుడు కొంత మిస్ అవుతూ ఉన్నది. దాన్ని ఖచ్చితంగా పాటించినట్లయితే దాని నిర్వహణ ఈజీ అవుతుంది.
ఎస్.
ఎవరికి ముఖ్యంగా గ్రామ పంచాయతీలకు ఇటు వీటికి వారికి ఈజీ అవుతుంది.
రీసైక్లింగ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది ఈజీ.
అక్కడ ఆ దిశ కొద్దిగా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఇక ద్రవ వ్యర్థాల విషయానికి వస్తే మనం వాడినటువంటి నీటిని మన ఇంటి దగ్గరే ప్రాపర్గా భూమిలోకి ఇంకించినట్లయితే, కాలువల ద్వారా బయటికి పంపించకుండా భూమిలోకి ఇంకించినట్లయితే, అక్కడే ఇంకించినట్లయితే ఇక్కడ మనకు సహజంగానే మనం వాడినటువంటి నీటిలో సుమారు 65% నీరు, మనం వాడినటువంటి నీటిలో సుమారు 65% నీరు గ్రే వాటర్గా బయటకు వస్తుంది. దాన్ని కనీసం భూమిలోకి ఇంకించినట్లయితే మనము భూగర్భ జలాలను పెంచిన వారమవుతాం.
పెంచిన వాళ్ళం అవుతాం.
అంతేకాకుండా భూగర్భ జలాలు ఒక్కటే కాకుండా మన ఇంటి దగ్గర నీరు నిలిచి ఉంటే ప్రధానంగా దోమలకు ప్రధాన సమస్య, ప్రధానంగా దోమల సమస్య, దోమలు నీటిలో పెరుగుతాయి, కాబట్టి వాటికి ఆవాసంగా మారుతుంది.
అంటువ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంది. డయేరియా, కలర్.
కాబట్టి ఆ అవకాశం కల్పించకుండా ఉండాలంటే మనం చేయాల్సింది ఇది. గ్రామాల్లో ఇప్పటికే మనము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకుడు గుంతల నిర్మాణం కొనసాగుతూ ఉన్నది. అదేవిధంగా ఇంకొకటి kitchen garden. Kitchen garden is nothing but మనం కూరగాయల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ వాటికి నీటిని మళ్లించడం.
మళ్లించి వాటిని రీఛార్జ్ చేసే విధంగా చేయడం, ఆ రకంగా చేస్తూ ఉన్నాం. ఇక మానవ మల వ్యర్థాల విషయానికి వస్తే ముఖ్యంగా పురపాలికలు, తర్వాత నగరపాలక సంస్థలలో వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఉన్నాయి, కానీ ఇంకా వాటి సంఖ్య పెరగాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కొద్దిగా వాటి సంఖ్య పెరిగే దగ్గర కొద్దిగా ఆర్థిక సహకారం కావాలి. ఆ దిశగా స్వచ్ఛ భారత్ మిషన్ నిధులు కానీ, ముఖ్యంగా 15వ ఆర్థిక సంఘం నిధులు కానీ.
హైదరాబాద్లో ఉన్న ఎస్టీపీ ప్లాంట్లు, కానీ మిగతా నగరాల్లో కూడా ఎస్టీపీ ప్లాంట్లను ఏర్పాటు చేయాలి.
ఎస్ సార్, మన దగ్గర ఉన్నటువంటి పురపాలక సంస్థలు కొద్దిగా వాటికి ఆర్థిక సామర్థ్యం తక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ
ఎన్జిఓలు, స్వచ్ఛంద సంస్థలు, కార్పొరేట్ సంస్థల సహకారం కూడా అందించాల్సిన అవసరం.
ఎస్ ఇక్కడ తప్పనిసరిగా మనం హైదరాబాద్లో నాకు తెలిసి మనం ఏదైతే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద చాలా పెద్ద ఎత్తున సహాయ సహకారాలు తీసుకొని మనము ఆ యొక్క నిర్మాణంలో వారిని పాలు పంచుకోవడం చేయడం జరిగింది. ఆ యొక్క సేమ్ సూత్రాన్ని మిగతా వాటికి కూడా ఇంప్లిమెంట్ చేసి అక్కడ కూడా ఆ సౌకర్యం ఉండే విధంగా చేసినట్లయితే తొందరగా ఆ సౌకర్యం ఉంటే ప్రజలను ఆ రకంగా మనం అక్కడికి మళ్లించవచ్చు. ఫస్ట్ ఆ సౌకర్యాల మీద దృష్టి సారించాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది.
రైట్. అమరేందర్ రావు గారు, ఓడిఎఫ్ ప్లస్ని అందుకోవడంలో ప్రజల వైఖరిలో ఎలా మార్పు తీసుకురావాలి?
ముఖ్యంగా ప్రజల్లో పరిశుభ్రత విషయంలో అవగాహన పెంచాలి. అంటే మనం పరిశుభ్రతను ఇచ్చే అంశాలు మనం వేసుకునే బట్టలే కాదు, లేదా మనం వేసుకునే ఇంట్లలో మన ఇల్లు వరకే శుభ్రంగా ఉంచుకోవటమే కాదు, పరిసరాల పరిశుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పరిసరాలని ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచాలి, దాంట్లో మనం ఎట్లా భాగస్వాములు కావాలనే దాని మీద ప్రధానంగా ప్రజల్ని చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు చాలా ప్రాంతాల్లో ఇప్పటికి కూడా అంటే మనం ఏదైనా ఒక చిన్న నదులు కానీ ఏదైనా ఉంటే ఈ డ్రైనేజ్ పైప్ లైన్ తీసుకుపోయి ఆ నదిలో కలుపుతున్నారు. సో దీనివల్ల ఏం అనర్థాలు జరుగుతున్నాయి అంటే డ్రింకింగ్ వాటర్లో ఈ వాటర్ కలవటం వల్ల ఏం జరుగుతుందనే దాని మీద కొంచెం అవగాహన తీసుకురావాల్సిన అవసరం ఉంది. నిజంగా మనం ఈ విషయంలో అవగాహన తీసుకపోతే ఎంత చేసినప్పటికి కూడా నేను కొన్ని ప్రాంతాల్లో చూశానండి, ఒక నదిలో, కృష్ణానదిలో ఆ పక్కన ఉన్నటువంటి ఊరిని తీసుకొచ్చి డ్రైనేజ్ కనెక్షన్ మొత్తం ఈ కృష్ణానదిలో కలిపేస్తున్నారు.
నదిలో కలిపేస్తా.
అదేవిధంగా గోదావరిలో కూడా కొన్ని ప్రాంతాలు కలుపుతున్నారు. అంటే ఈ విధంగా మనం తాగే నీటి అంటే మనం పవిత్రంగా భావించేటువంటి నదుల్లో లేకపోతే చిన్న చిన్న వాగుల్లో ఇది చేయడం వల్ల ఆ ప్రాంతాలు మొత్తం ఒక కలుషితమైన నీరు. ఇప్పుడు మూసీలో కూడా మనం కొంత మూసీ దిగువ ప్రాంతంలో చూస్తే దాంట్లో కాళ్ళు పెడితే మన కాళ్ళు మొత్తం దురద వచ్చేస్తాయి ఎమ్మటే.
అవును.
సో అటువంటి పరిస్థితి అంటే మనం చేసినటువంటి ఇటువంటి విషయంలో మనం శ్రద్ధ తీసుకోకపోవటం వల్ల మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనే భాగం మీద ముఖ్యంగా ఈ రెండో భాగంలో ఇప్పుడు స్వచ్ఛ భారత్ మిషన్ 2లో ఇవాళ అమృత పథకం కావచ్చు, లేకపోతే ఇంకా వేరే విషయంలో కావచ్చు, దాంట్లో వీటిని ఏ విధంగా చేయాలి అంటే ప్రజల్ని ఇంకా చైతన్యం ఏ విధంగా చైతన్యపరచాలి, చైతన్యపరిచే దాంట్లో సామాజిక మాధ్యమాలను మెరుగ్గా, ఎందుకంటే ఇవాళ ప్రతి వాళ్ళ చేతిలో ఇవాళ సోషల్ మీడియా ప్రతి వాళ్ళ చేతిలో మొబైల్ ఉంటుంది, మొత్తం అందుబాటులో ఉంటుంది.
సామాజిక మాధ్యమాలను కూడా వాడుకోవాలి. టెక్నాలజీ. అందుబాటులో
సో అటువంటి కార్యక్రమాలు, అవగాహన పెంచేటువంటి కార్యక్రమాలు, ప్రజల్లో చైతన్యం తీసుకునే కార్యక్రమాలు ఇంకా విస్తారంగా చేయాల్సిన అవసరం ఉంది. అంటే మనం ఏదో ఏదో చెప్తున్నాం లేదా టీవీలో ఎక్కడో ప్రకటనలు ఇస్తున్నాం కాకుండా దానికోసం అవసరమైతే గ్రామీణ ప్రాంతాల్లో షోస్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. పట్టణాల్లో కొన్ని షోస్ ఏర్పాటు చేయడం, వాళ్ళలో అవగాహన తీసుకురావడం కోసం కొన్ని ప్రయత్నాలు చేస్తే తప్పకుండా దాని రిజల్ట్ అనేది ప్రజలు తీసుకుంటారు, రిజల్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను.
రైట్, thank you అండి శ్యామ్ కుమార్ గారు, thank you అండి Amarender రావు గారు.
Thank you sir.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, బహిరంగ మల విసర్జన నిర్మూలించడం, శాస్త్రీయ పద్ధతిలో చెత్త సేకరించడం, ఈ మూడు స్వచ్ఛ భారత్ మిషన్ ప్రధాన లక్ష్యాలు. ఈ మూడింటిని విజయవంతంగా అమలు చేస్తే పల్లెలు, పట్టణాలు స్వచ్ఛంగా మారతాయి. ప్రభుత్వంతో పాటు ప్రజలందరూ స్వచ్ఛ భారత్ మిషన్లో భాగస్వామ్యమై పల్లెలను, పట్టణాలను, దేశాన్ని పరిశుభ్రంగా ఉంచినప్పుడే మహాత్మా గాంధీ కలలుగన్న స్వచ్ఛ భారతావని సాధ్యమవుతుంది. ఇది ఇవాల్టి స్వచ్ఛ భారత్పై ప్రత్యేక చర్చా కార్యక్రమం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.